Hello friends, welcome to my YouTube channel. So ఈరోజు ఈ వీడియోలో మనం మిరప తోటలో ఎక్కువగా రైతులు ఉపయోగించే shinwa ఆ మందు యొక్క పనితనం ఏ విధంగా ఉంది, దాన్ని యూజ్ చేయడం వల్ల మా తోటలో జరిగిన లాభం ఏమిటి అనేది మొత్తం మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తా. ఇది ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది, IAL company Shinwa. ఇది ముఖ్యంగా మనం బ్లాక్ ట్రిప్స్ పైన చాలా సూపర్గా అయితే పనిచేస్తుంది. ఈ shinwa అనే మందులో ఈ కంపెనీ వాళ్ళు వాడిన టెక్నికల్ ఫ్లుక్సామెటామైడ్ WYWEC రూపంలో ఉంటుంది. దీని కాస్ట్ కూడా వచ్చేసి 1800 నుండి 2000, అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క షాప్లలో షాప్ని బట్టి రేటు ఒక 100 రూపాయలు అటు ఇటుగా మారుతూ ఉంటుంది. మళ్ళీ దీంట్లో కాంబినేషన్గా మనం హెర్క్యులస్ను ఉపయోగించుకోవాలి. ఈ హెర్క్యులస్ ఏంటంటే తెల్లదోమ, పచ్చదోమ వీటన్నిటిని సమర్థవంతంగా అయితే నివారిస్తుంది. ఇది కూడా ఈ IAL company tractor brand వాళ్ళదే. దీంట్లో డైఫెన్తురాన్ 40.1%, ఎస్టామిప్రైడ్ 3.9%గా ఉంటుంది. ఈ డైఫెన్తురాన్ అనేది మన ముడుచుకోపోయిన ఆకులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా క్లీన్గా చేస్తుంది. అదేవిధంగా పచ్చదోమ, తెల్లదోమ ఎలాంటి దోమ ఉన్నా కూడా సమర్థవంతంగా అయితే నివారిస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతం మేము మందు కొట్టడానికి ముందు మా తోట నీట్గానే ఉంది. కాకపోతే ఇప్పుడిప్పుడే ఈ ఫ్లవర్స్లలో ఈ నల్ల తామర పురుగులు అనేవి అయితే వస్తూ ఉంటాయి. చూడండి, ఇప్పుడే అటాక్ చేస్తున్నాయి అవి. సో వీటిని గమనించి మేము ఫస్ట్ డోసుగానే ఈ shinwa హెర్క్యులస్ని అయితే వాడబోతున్నాం. సో వాడిన తర్వాత కూడా తోట ఎలా ఉందో చూపిస్తా. సో ఇప్పుడైతే చూడండి, తోట అయితే ఆకులు ఇప్పుడే ముడుచుకోపోతున్నాయి. అంటే దోమ పీల్చడంతో ఆ ఆకులు కూడా కొంచెం దగ్గరగా ముడుచుకో రావడానికి సిద్ధంగా ఉన్నాయి. చూడండి, తోట మొత్తం కూడా సో ప్రస్తుతం అయితే బాగానే ఉంది. అయితే ఇప్పుడే స్టార్టింగ్ దశ అన్నట్టు, అంటే నల్లి అటాక్ చేస్తుంది. అదేవిధంగా దోమ కూడా కొంచెం ఇప్పుడే అటాక్ అవుతుంది. దాన్ని గమనించి ఫస్ట్గానే మేము ఈ డోస్ని అయితే వాడుతున్నాం. సో వాడిన తర్వాత కూడా ఎలా ఉంటుందో మళ్ళీ మీకు రిజల్ట్ ఈ వీడియోలోనే చూపిస్తా, చివరి వరకు చూడండి. చూడండి, కాయ కూడా ఫస్ట్ కాపు మంచిగానే సెట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇదే వీడియోలో దాని కంటిన్యూషన్ అంటే మేము shinwa hercules కొట్టిన తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి. ఆ చిన్న చిన్న పూత ఏదైతుందో అవన్నీ కూడా పిందెలుగా మారినవి. అదేవిధంగా దోమ కానీ నల్లి కానీ చాలా వరకు అయితే కంట్రోల్ అయింది. చూడండి, కొంచెం దోమ కూడా ఇందులో లేవడం లేదు. అందులో ఆకులు కూడా చాలా క్లియర్గా, అంతకుముందు కొంచెం కొంచెం ముడుచుకోబోయే స్టేజ్లో ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి పూర్తిగా క్లియర్ అయిపోయినాయి shinwa hercules కలిపి కొట్టడం ద్వారా. సో చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది.
రైతులైతే ఈ మందుని వాడుకోవడం వల్ల చాలా ఉపయోగం అయితే ఉంది తోటలో. అంటే చాలామంది గ్రాసియా అనాబియా వాడతారు, లేదంటే shinwa hercules, ఈ రెండు కూడా సేమ్ కాంబినేషన్. గ్రాసియాలో ఉండే టెక్నికల్ అయితే ఏంది, షిన్వాలో ఉండే టెక్నికల్ అయితే ఏంది సేమ్. ఎవరికి ఏది అందుబాటులో ఉంటే అదైతే వాడుకోవచ్చు. సో shinwa అయితే మేము వాడినాం. సో చాలా బెటర్గా రిజల్ట్ అయితే వచ్చింది. చూడండి, కాయ కూడా ఆ పిందెలు ఏవైతే వచ్చినాయో చిన్న చిన్నవి అవన్నీ కూడా ఇంతకుముందు కొంచెం పూత దశలో ఉండే అవి మొత్తం కూడా పిందెగా మారింది. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా, ఇది మేము shinwa hercules కొట్టిన తర్వాత మా తోటలో వచ్చిన రిజల్ట్ని అయితే మీకు లైవ్లో చూపిస్తున్నాను. సో నెక్స్ట్ మేము ఏ టెక్నికల్ వాడినా దాన్ని వాడిన రిజల్ట్ వస్తే అది ఏ విధంగా వచ్చింది అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ప్రతి మందు కూడా మా తోటలో స్ప్రే చేసి వచ్చిన రిజల్ట్ని బట్టి మీకు చూపించడం జరుగుతుంది. సో చూస్తూ ఉండండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకైతే ఎంతో కొంత ఈ వీడియో ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.